నమస్కారం. ఉగాది శుభాకాంక్షలు, అట్లనే ఈద్ ముబారక్. ఎలక్షన్స్ తర్వాత మళ్ళీ మొదటిసారి కలుసుకోవటం, మళ్ళీ ఇప్పుడు మీ అందరికీ తెలుసు పార్లమెంట్ ఎలక్షన్స్ నడుస్తూ ఉన్నాయి. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పెద్దలు జీవన్ రెడ్డి గారు బరిలో ఉన్నారు. అట్లాగే అటు బీఆర్ఎస్, బీజేపీ క్యాండిడేట్లు కూడా ఉన్నారు. ఈ తరుణంలో మీడియా, ప్రెస్ మిత్రుల సహాయంతో, సహకారంతో నిజామాబాద్ జిల్లా ప్రజలకు కొన్ని వాస్తవాలు తెలియజేయాల్సినటువంటి అవసరం ఏర్పడిందనే ఉద్దేశంతో ఈరోజు ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇటీవలి కాలంలోనే రీసెంట్గా జరిగినటువంటి అసెంబ్లీ ఎలక్షన్స్లో గత 10 సంవత్సరాల నుంచి రాష్ట్ర జనాన్ని మోసం చేస్తూ, ముఖ్యంగా నిరుపేదల్ని ఇబ్బంది పెడుతూ రాక్షస రాజ్యం కొనసాగించినటువంటి బీఆర్ఎస్ పార్టీని బొందబెట్టి ఈ రాష్ట్రంలో పేదల పార్టీ కాంగ్రెస్ పార్టీని రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఆశీర్వదించి ఘన విజయం సాధించి పెట్టిన ఓటర్ మహాశయులందరికీ ఈ సందర్భంగా ధన్యవాదాలు. అలాగే ఇప్పుడు రాబోయే పార్లమెంట్ ఎలక్షన్స్లో కూడా కాంగ్రెస్ అభ్యర్థిని జీవన్ రెడ్డి గారిని, వారికి అపారమైనటువంటి అనుభవం ఉంది, రాష్ట్ర మంత్రిగా పనిచేశారు, ఎమ్మెల్యేగా పనిచేశారు. చాలా మా నాన్నగారికి కాలేజ్ డేస్లో నాకు తెలిసినంత మటుకు 1 year junior Nizam కాలేజీలో, ఎప్పటి నుంచో స్నేహితులు వీళ్ళు. అంత అనుభవమైనటువంటి వ్యక్తి, absolutely non corrupt, down to earth person, అందరితో ఫ్రెండ్లీగా ఉండేటటువంటి పేరున్నటువంటి జీవన్ రెడ్డి గారికి ఇక్కడ నుండి టికెట్ ఇవ్వడం జరిగింది.
అటువంటి వ్యక్తిని బలపరిచి రాష్ట్రంలో కాంగ్రెస్ అధికారంలో ఉంది, కేంద్రంలో కూడా అతి త్వరలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాబోతా ఉంది. అటువంటి పార్టీకి ఓటేసి జీవన్ రెడ్డి గారిని, కాంగ్రెస్ క్యాండిడేట్ని పెద్ద మెజారిటీతో గెలిపించాలని చెప్పి ఈ సందర్భంగా మనస్ఫూర్తిగా ఓటర్ మహాశయులకు విజ్ఞప్తి చేస్తాం. మీరు చూసినట్టయితే గతంలో కాంగ్రెస్ అధికారంలో ఉన్నప్పుడు అటువంటి అభివృద్ధి తప్పితే లాస్ట్ 10 ఇయర్స్లో నిజామాబాద్ ఎటువంటి అభివృద్ధికి నోచుకోలేదు. మీకు నేను ఊరికేనే చెప్పటం కాదు, ఎగ్జాంపుల్స్ కూడా మీకు చూపిస్తా. ఈరోజు నిజామాబాద్లో నడుస్తున్నటువంటి మెడికల్ కాలేజ్, తెలంగాణ యూనివర్సిటీ, బాసర్లో ట్రిపుల్ IT, నిజామాబాద్లో ఏప్రిల్ మే నెల రాగానే ఆల్టర్నేట్ డేస్ 2 రోజులకు ఒకసారి మంచినీళ్ళు వచ్చే సందర్భం ఉండేది. చాలామంది తాగునీటి కోసం కూడా ఇబ్బందులు పడే పరిస్థితి ఉండేది. అటువంటి పరిస్థితుల్లోంచి నిజామాబాద్కు ప్రతిరోజు మంచినీళ్ళు సరఫరా ఇచ్చి మంచినీళ్ళ ఇబ్బంది లేకుండా చేసినటువంటి ఘనత కాంగ్రెస్ పార్టీది. అప్పట్లో మంత్రిగా ఉన్నటువంటి ధర్మపురి శ్రీనివాస్ గారు. ఈరోజు గోదావరి నుండి వాటర్ని ఎత్తిపోతల పథకం ద్వారా నిజామాబాద్కు తీసుకొచ్చి ప్రతి ఇంటికి గడప గడపకు గోదావరి అనే ప్రోగ్రాము అప్పట్లో మేము చేసింది చాలా మందికి గుర్తుండి ఉంటుంది. ఒకవేళ మర్చిపోయిన వాళ్ళకి కానీ, యంగ్స్టర్స్కి కానీ, కొత్త ఓటర్లు కానీ, 18 సంవత్సరాలకి ఈసారి మొట్టమొదటి ఓటేస్తున్న వాళ్ళకి ఈ విషయాలు కొన్ని చరిత్ర తెలిసి ఉండదు. కాబట్టి మీ ద్వారా మిత్రులారా అటువంటి ఓటర్లకు దయచేసి వాస్తవాలు తెలియజేయాలా. పనిచేస్తున్న వాళ్ళు ఎవరు, నిజామాబాద్ని నిజంగా ప్రేమిస్తున్న వాళ్ళు ఎవరో, ఏ పార్టీ పనిచేస్తుందో, ఏ పార్టీ పేదవారికి, నిరుద్యోగులకు, కార్మికులకు, కర్షకులకు, ప్రతి సెక్షన్ వాళ్ళకు అందుబాటులో ఉండి పిలవగానే నేనున్నాను నీకు అని చెప్పి వచ్చి పనిచేసే లీడర్లు ఎవరు, పార్టీ ఎవరో వారికి తెలియజేయాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి మీ సహాయం కోరుతా ఉన్నాను. అంతేకాకుండా ఇదే జర్నలిస్టు మిత్రులకు ధర్మపురి శ్రీనివాస్ గారు 3 దఫాలుగా ఇళ్ల స్థలాలు ఇచ్చిన మాట వాస్తవం కాదా అని అడుగుతా ఉన్నాను. మొన్నటి గవర్నమెంట్లో మీరు ఎంతో కష్టపడి శ్రమించి నిర్మించుకున్నటువంటి ప్రెస్ క్లబ్ను కూడా కూల్చే ప్రయత్నం పూర్తిగా జరిగింది.
అందులో నిజామాబాద్లో ఉన్నటువంటి పనిచేస్తున్నటువంటి పాత్రికేయ మిత్రులు, మీడియా మిత్రులు ఒక తాటిపైకి వచ్చి లేదు ఈ అక్రమం జరగడానికి వీల్లేదని పోరాడినందుకే ఆ ఒక్క క్లబ్ మటుకు మిగల్చడం జరిగింది. కలెక్టరేట్ని కూలగొట్టేశారు. నిజామాబాద్ నడిబొడ్డున ఉన్నటువంటి స్పోర్ట్స్ గ్రౌండ్ను కూడా కబ్జా చేసే పూర్తి ప్రయత్నం జరిగింది. కొంతమంది స్పోర్ట్స్ లవర్సు, ప్రెస్ మిత్రులు అందరూ కలిసి ఆపినందు మూలాన ఎలక్షన్స్ మూమెంట్లో దాన్ని ఆపటం కొద్ది వరకు సాధ్యపడింది. కానీ వారి ఇంటెన్షన్స్ ఏముండే, బీఆర్ఎస్ పార్టీ ఇంటెన్షన్స్ ఏముండే, వాళ్ళ ఆలోచన విధానం ఎట్లుండే, దోచుకోవటం దాచుకోవటం అనే విధానంలో ఉండే. నిజామాబాద్లో గత 10 సంవత్సరాల నుంచి జరిగినటువంటి కరప్షన్ ఇదివరకు ఎప్పుడు చరిత్రలో జరిగి వినటం కానీ జరగలేదు. అటువంటి పార్టీకి మళ్ళీ ఓటేస్తారా అని చెప్పేసి నేను అడుగుతా ఉన్నా మీ ద్వారా. దయచేసి కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టండి. ఈ 10 సంవత్సరాల్లో తెలంగాణ యూనివర్సిటీని తీసుకున్నట్టయితే ఇటు బీజేపీ ఎంపీ గారు కానీ అటు బీఆర్ఎస్ ఎమ్మెల్యే గారు కానీ ఎవరు కూడా దాన్ని పట్టించుకునే దాఖలాలు లేవు. యూనివర్సిటీ కాంగ్రెస్ పార్టీ తీసుకొచ్చి అక్కడ స్థాపించి స్టూడెంట్స్కి హెల్ప్ చేద్దాము, కొంతమందికి ఉపాధి కల్పిద్దాము అనే ఒక సదుద్దేశంతో దాన్ని కలిపితే అను నిత్యం దాంట్లో అడ్మినిస్ట్రేషన్ గొడవలు, కరప్షన్ గొడవలు, అంతేగాని డెవలప్మెంట్ అనేది జరగలేదు. యూనివర్సిటీకి ధర్మపురి అరవింద్ గారు, బీజేపీ ఎంపీ గారు ఏం నిధులు తీసుకొచ్చి యూనివర్సిటీకి డెవలప్మెంట్ చేశారు, స్టూడెంట్ కమ్యూనిటీకి మీరు చేసినటువంటి సహాయం ఏందో పత్రికాముఖంగా తెలియజేయాలి. అంతేకాకుండా యూనివర్సిటీకి గాను అటు కరీంనగర్, ఆదిలాబాదులో ఉన్నటువంటి సుమారు 600-700 కాలేజీలు కూడా వీటికి అఫిలియేషన్ చేయాల్సినటువంటి అవసరం ఉండే. ఆ రోజు కాంగ్రెస్ పార్టీ ఆ ప్రపోజల్ పెట్టింది. గత 10 సంవత్సరాల నుంచి కూడా ఈ 2 జిల్లాల కాలేజీల్ని అఫిలియేట్ చేయటంలో ఈ ప్రభుత్వం పూర్తిగా విఫలమైంది. తద్వారా తెలంగాణ యూనివర్సిటీకి ఇన్సఫిషియంట్ ఫండ్స్ ఉండి అది డెవలప్ కావటం లేదు. ఈ ఎలక్షన్స్లో జీవన్ రెడ్డి గారికి ఓటేసి కాంగ్రెస్ పార్టీని గెలిపించినట్టయితే కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడితే తెలంగాణ యూనివర్సిటీని డెవలప్ చేయటానికి ఈ పెండింగ్లో ఉన్నటువంటి పనులను సత్వరమే కంప్లీట్ చేయటానికి కాంగ్రెస్ పార్టీ కానివ్వండి, కాంగ్రెస్ పార్టీ హైకమాండు, మా గౌరవనీయులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో జీవన్ రెడ్డి గారు కానివ్వండి, మన జిల్లా సీనియర్ నాయకులు సుదర్శన్ రెడ్డి గారు కానివ్వండి, అందరూ కలిసి తెలంగాణ యూనివర్సిటీని ఖచ్చితంగా డెవలప్ చేస్తారని చెప్పి నాకు పూర్తి విశ్వాసం ఉంది. అందుకని దయచేసి కాంగ్రెస్ పార్టీకి ఓటేయాలని చెప్పేసి నేను మనవి చేస్తా ఉన్నాను. యూనివర్సిటీ విషయమే కాదు, మెడికల్ కాలేజీని కూడా కాంగ్రెస్ పార్టీ స్థాపిస్తే దాంట్లో ఎటువంటి డెవలప్మెంట్ అనేది ఈ గత 10 సంవత్సరాల్లో ఈ రెండు పార్టీలు చేయలేదు. అంతేకాకుండా కేవలము బీజేపీ నిజామాబాద్ ప్రాంతంలో ఉన్నటువంటి రెండు ప్రముఖమైనటువంటి జాతులను, రిలీజియన్స్ని ఒకరికి ఒకరికి కొట్లాట పెట్టి రాజకీయ లబ్ధి పొందటం తప్పితే డెవలప్మెంట్ యాక్టివిటీస్లో శూన్యం వీరి పాత్ర అని చెప్పి మీకు తెలియజేసుకుంటా ఉన్నాను. ఈరోజు శ్రీరాముణ్ణి ప్రతి ఒక్కరూ చాలామంది వారి ఇష్టదైవంగా కొలుసుకుంటూ ప్రతిరోజు వారి పూజా మందిరంలో పూజ చేస్తున్నటువంటి శ్రీరాముణ్ణి ఇవాళ ఎక్కడ పడితే అక్కడ గోడల మీద, చెత్త కుప్పల పక్కన, గల్లీలలో, మోర్ల మీద ఏడ పడితే ఆడ పేర్లు రాయటం కానీ పెయింటింగ్లు వేయటం కానీ జరిగింది. ఇది చూసి చాలామంది భగవంతుణ్ణి ఈ రకంగా కించపరచడం బాలేదు అని చెప్పేసి నా దగ్గరే వాపోయటం జరిగింది. ఇది ఎంత మటుకు కరెక్ట్ అనేది ప్రతి ఒక్క శ్రీరామ భక్తుడు ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. ఇటువంటి అసలు భగవంతుడికి పాలిటిక్స్కి సంబంధం ఏంటి అది అర్థమవుతలేదు నాకు. దేవుడి పేరు చెప్పి ఓట్లు అడగటం అనేది నైతికం కానే కాదు. ప్రజలకు ఏం చేశారు, నిజామాబాద్ ప్రాంతానికి ఏం డెవలప్మెంట్ చేశారు, ఇది ప్రతి ఒక్క ఓటర్ మహాశయుడు ఈ ఇద్దరు పార్టీని అడగాల్సినటువంటి అవసరం ఉంది. అంతేకాకుండా లాస్ట్ మూమెంట్లో మీలో చాలామందికి తెలుసు, జక్రాన్పల్లిలో ఎయిర్పోర్టు శాంక్షన్ కూడా పూర్తి సర్వే జరిగింది. ధర్మపురి శ్రీనివాస్ గారు ఈ ప్రాంతంలో ఒక ఎయిర్పోర్ట్ ఉండాలని చెప్పి సెంట్రల్లో దాన్ని శాంక్షన్ కూడా చేపించడం జరిగింది. దాని మీద కూడా ఎటువంటి ప్రోగ్రెస్ లేదు, వాటిని పట్టించుకున్నటువంటి దాఖలాలు లేవు.
పసుపు బోర్డు సంగతికి వస్తే ఈ ఎంపీ గారు గెలిచిందే ఆ బాండ్ పేపర్ మీద రైతులకు నేనేదో ఉద్ధరిస్తాను అని, ఇటు షుగర్ ఫ్యాక్టరీ తెరిపిస్తాను, అటు పసుపు బోర్డు పెట్టిస్తాను అని చెప్పి ఈ ప్రాంత ప్రజలకు మాటిచ్చి ఈరోజు ఓడిపోయాడు. మాట మీద నిలబడలేకపోయాడు. 5 సంవత్సరాలు గడిచినాయి. ఆ తర్వాత కూడా ఎటువంటి బోర్డు ఇక్కడ స్థాపించలేదు, షుగర్ ఫ్యాక్టరీ కూడా స్టార్ట్ కాలేదు. కానీ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి సుమారు 3 నెలలే జరుగుతూ ఉంది, ఎలక్షన్ కోడ్ ఉంది. అయినప్పటికీ షుగర్ ఫ్యాక్టరీని తెరిపించడానికి సన్నాహాలు అప్పుడే స్టార్ట్ అయినాయి అని చెప్పడానికి సంతోషిస్తున్నాం. మీ ద్వారా ఓటర్ మహాశయులకు ఈ విషయాన్ని తెలియజేస్తూ ఉన్నాం. ఈ ప్రాంతంలో ఆర్మూర్ నుండి నిజామాబాద్ పార్లమెంట్ సెగ్మెంట్లో నాకు తెలిసినంత మటుకు ప్రపంచంలోనే నాణ్యతమైనటువంటి పసుపు ఇక్కడి రైతులు కష్టపడి పండిస్తూ ఉంటారు. ఇటువంటి పసుపు రైతులను ఆదుకోవటానికే ఈ పసుపు బోర్డు ఇక్కడ నిజామాబాదు జిల్లాలో స్థాపించాలి అనే ప్రపోజల్ బయలుదేరింది. అప్పట్లో అధికారంలో ఉన్నటువంటి స్థానిక ఎంపీ, ఆ రోజు సీఎం కేసీఆర్ గారి కూతురు కవిత గారు ఆ ప్రపోజల్ పెట్టినట్టు నేను విన్నా. దాన్ని టేకప్ చేసినటువంటి ఈరోజు ఎంపీ అరవింద్ గారు, బీజేపీ ఎంపీ, ఆయన హామీ ఇస్తూ ఒక టైం బౌండ్ ప్రోగ్రాం పెట్టి ఇంత టైం లోపల నేను బోర్డు గనక స్థాపించకపోతే నేను రాజీనామా చేస్తాననే మాట కూడా మాట్లాడటం జరిగింది. మరి 5 సంవత్సరాలు గడిచినాయి. ఆ రోజు ప్రపోజల్ పెట్టినటువంటి బీఆర్ఎస్ పార్టీ, బాండ్ పేపర్ రాసినటువంటి బీజేపీ పార్టీ ఇద్దరు కూడా ఇక్కడ ఉన్నటువంటి చెరుకు రైతులకు, పసుపు రైతులకు ఇద్దరికీ కూడా నిట్ట నిలువున ముంచి మోసం చేసిన మాట వాస్తవం కాదా అని చెప్పి అడుగుతా ఉన్నా. అందుకని ఈ ఎలక్షన్స్లో కాంగ్రెస్ పార్టీకి ఓటేసి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి జీవన్ రెడ్డి గారిని గెలిపించి దేశంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావటానికి నిజామాబాదు రైతులు, ఓటర్ మహాశయులు అందరూ కూడా వారి వంతు సహకారాన్ని, ఆశీర్వాదాన్ని కాంగ్రెస్ పార్టీకి ఇచ్చి కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయాలని చెప్పి ఈ ప్రెస్ మీట్ ద్వారా సవినయంగా కోరుకుంటా ఉన్నా. కలెక్టర్ గ్రౌండ్ను కూడా ఇక్కడ నుంచి షిఫ్ట్ చేసి దాంట్లో ఏదో ప్రపోజల్ చేస్తామని చెప్పి ఏదో బిల్డింగ్ కడతాము వగేరా వగేరా ఏదో కడతామని చెప్పేసి గత ప్రభుత్వం ఆలోచన చేసిన విషయం అందరికీ తెలిసిందే. ఒక స్పోర్ట్స్ గ్రౌండ్ ముబారక్ నగర్లో సుమారు 14 ఎకరాల పాటు సర్వే నంబర్ 106లో ల్యాండ్ చుట్టం జరిగింది. స్పోర్ట్స్ మ్యాన్కి నిజామాబాద్లో ఒక మంచి గ్రౌండ్ ఏర్పాటు చేయాలని చెప్పి అప్పట్లో కాంగ్రెస్ పార్టీ ప్రపోజల్ తీసుకొచ్చింది కూడా పెండింగ్లోనే పెట్టడం జరిగింది. కానీ స్పోర్ట్స్ మెన్ కూడా నిజామాబాద్, ఇక్కడ నిజామాబాద్ స్పోర్ట్స్ మెన్ ఇంటర్నేషనల్ లెవెల్లో మెడల్స్ కొట్టి గోల్డ్ మెడల్ సాధిస్తున్నటువంటి స్పోర్ట్స్ మెన్కు ఎంతో మంది సీనియర్ సిటిజన్స్ వాకింగ్ చేయడానికే కానివ్వండి, స్పోర్ట్స్ యాక్టివిటీస్ చేయడానికే కానివ్వండి, యోగా చేయడానికే కానివ్వండి, అసలు ఒక స్పోర్ట్స్ గ్రౌండ్ కూడా లేకుండా చేసేశారు. ఇది చాలా అన్యాయం. కాంగ్రెస్ పార్టీని ఈ ఎలక్షన్స్లో గెలిపిస్తే దాని మీద శ్రద్ధ వహించి వీలైనంత త్వరలో నిజామాబాద్లో ఒక స్పోర్ట్స్ గ్రౌండ్ ఏర్పాటు చేయడానికి నా వంతు కృషి కూడా నేను పూర్తిగా చేస్తాను. స్పోర్ట్స్ మ్యాన్కి మిగతా వారికి అందరికీ కూడా నేను అందుబాటులో ఉండి వారితో పోరాడి అది సాధించుకునే పూర్తి ప్రయత్నం చేస్తానని మీకు ప్రెస్ మీట్ ద్వారా తెలియజేస్తా ఉన్నాను. బీజేపీ వాళ్ళు మాట్లాడుతూ మోదీ గారు టర్మరిక్ బోర్డు ప్రకటించారు కదా అని చెప్పి ఓట్లు అడుగుతున్నారంట బయట. ఏమండి, పార్లమెంటు సాక్షిగా వారి మంత్రి అనుపమ పటేల్ అనుకుంటాను, ఆవిడ పార్లమెంటు సాక్షిగా ఒక క్వశ్చన్కి సమాధానం చెప్తూ తెలంగాణలో మోదీ గారి క్యాబినెట్లో పనిచేస్తున్నటువంటి మినిస్ట్రీ ఆవిడ నిజామాబాద్లో తెలంగాణలో టర్మరిక్ బోర్డు స్థాపించే ఎటువంటి ప్రపోజల్ లేదని చెప్పి పార్లమెంట్లో ఒక క్వశ్చన్కి ఆన్సర్గా చెప్పడం జరిగింది. మరి మోదీ గారేమో వచ్చి ఈ ఎలక్షన్స్ తరుణంలో తెలంగాణకి మేము టర్మరిక్ బోర్డు ఇస్తామండి అని ప్రకటించారు. నాకు తెలిసినంత మటుకు ఈ మోదీ గారు ఈ ప్రకటన గత కర్ణాటక ఎలక్షన్స్లో కర్ణాటకలో టర్మరిక్ బోర్డు ఏర్పాటు చేస్తామని కూడా చెప్పడం జరిగింది.
మోదీ గారు ఎన్ని నిజాలు చెప్తారో ఏం చెప్తారో నాకంటే ఎక్కువ ప్రజలకే బాగా తెలుసు. సో నేను ఈ సందర్భంగా ఎందుకు చెప్తున్నానంటే మళ్ళీ మోసపోవద్దండి, అబద్ధాలు విని మళ్ళీ మోసపోవద్దు. చెప్పిన మాట ఎవరు నిలబెట్టుకుంటారు, ప్రజల పక్షాన ఎవరు నిలబడతారు అని ఆలోచించి ఓటు వేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. నిజమైనటువంటి రామభక్తులే కానీ శివభక్తులే కానీ బీజేపీలో కానీ బీఆర్ఎస్లో ఉంటే ప్రసిద్ధమైనటువంటి శివాలయం కంఠేశ్వర శివాలయం, అలాగే పురాతనమైనటువంటి పురాణ మన బడారామ మందిరంకి ఈ రెండు ఆలయాలకు చెందినటువంటి భూములను గత ప్రభుత్వాలు కబ్జా చేయటానికి ప్రయత్నించిన విషయం నిజం కాదా? మీకు చిత్తశుద్ధి ఉంటే ఈ గత 10 సంవత్సరాల్లో బీజేపీ పవర్లో ఉన్నటువంటి 5 సంవత్సరాల్లో పార్లమెంట్ సభ్యుడే కానీ దాని మీద రివ్యూ ఏమైనా చేశారా? కబ్జా జరగడానికి ఏమన్నా ప్రయత్నం జరుగుతుంటే దాన్ని ఆపారా? అక్కడ కొంతమంది రైతులు నిరుపేదలు వ్యవసాయం చేసుకుంటా ఉన్నారు. వాళ్ళ పక్షాన్ని వారికి విరుద్ధంగా మేమేం లేం. ఆ వ్యవసాయం చేసుకొని వాళ్ళు ఏదో పంట పండించుకొని వచ్చినటువంటి ఆ కౌల డబ్బులు ఏదో ఎవరికి కట్టాలో అది కడుతున్నారు. అది కాదు, రియల్ ఎస్టేట్ చేసి ఆడ ప్లాటింగ్ చేసి ఆ భూములను కబ్జా చేసే ప్రయత్నాన్ని ఆపే పని ఈ ప్రభుత్వం కానీ చేయలేదు, బీఆర్ఎస్ పార్టీ కానీ బీజేపీ కానీ. మీకు ఒకటి ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తా ఉన్నా, రామ మందిరం ఆస్తులే కానివ్వండి, శివాలయానికి సంబంధించినటువంటి భూములే కానివ్వండి, ఫర్ that matter గత 10 సంవత్సరాల్లో బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు చేసినటువంటి అక్రమాలు, నాగారం ప్రాంతంలో చేసినటువంటి కబ్జాలు, నిరుపేదల్ని భయపెట్టించి చంపేస్తామని భయపెట్టించి వారి పట్టాలు లాక్కున్నారు. వీటన్నిటి మీద కూడా సమగ్రమైనటువంటి విచారణ త్వరలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో జరుగుతుంది. నిరుపేదలకు పక్షాన నిలబడి తప్పకుండా నిజామాబాద్లో పోరాటం జరుగుతుంది. జరిగిన అన్యాయాలన్నిటికీ కూడా ఎవరైతే చేశారో వారు పూర్తి మూల్యం లీగల్లీ చెల్లించాల్సి ఉంటుంది. అలా లాక్కున్నటువంటి భూములే కానివ్వండి, పట్టాలే కానివ్వండి, న్యాయంగా ఎవరికైతే చెందాలో వారి పక్షాన కాంగ్రెస్ పార్టీ నిలబడి పోరాడి వారికి పూర్తి న్యాయం చేసే ప్రయత్నం చేస్తారని చెప్పి మీ ద్వారా నేను తెలియజేసుకుంటా ఉన్నాను. ఈ అన్నింటినీ దృష్టిలో ఉంచుకొని ముఖ్యంగా నిజామాబాద్ డెవలప్మెంట్ని, లా అండ్ ఆర్డర్ని, పీస్ అండ్ ట్రాంక్విలిటీని దృష్టిలో ఉంచుకొని యూత్ అందరూ, పెద్దలు, లేడీసు, జెంట్స్ అందరూ కూడా ఆలోచన చేసి in the larger interest of the town and district ఈ పార్లమెంట్ ఎలక్షన్స్లో కాంగ్రెస్ పార్టీకి ఓటేసి జీవన్ రెడ్డి గారిని పెద్ద మెజారిటీతో గెలిపించాలని చెప్పి మీ ద్వారా తెలియజేసుకుంటా ఉన్నాను. ధన్యవాదాలు.